విశాఖలో వైకాపా గూండాల దాడిని కుటుంబ తగాదాలుగా మార్చి నీరుగార్చేందుకు యత్నిస్తున్నారని కూటమి నేతలు మండిపడ్డారు. వైకాపా మూకల దాష్టీకానికి పోలీసులు కొమ్ము కాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో కూటమికి ఓటు వేశామని చెప్పడంతోనే తమపై విచక్షణారహితంగా దాడికి తెగబడ్డారని బాధిత కుటుంబ సభ్యులు వాపోయారు.
విశాఖలోని జీవీఎంసీ నలభై తొమ్మిదవ వార్డు పరిధిలోని బర్మా క్యాంపు వద్ద సుంకర ధనలక్ష్మి, ఆమె కుమార్తెలు నూకరత్నం, రమ్య, కుమారుడు మణికంఠపై స్థానిక వైకాపా నేత అనుచరులు చేసిన దాడి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. భాస్కర్, భూలోక్, లోకేష్, సాయి అనే వ్యక్తులు తాగిన మత్తులో వచ్చి ఆ కుటుంబంపై దాడి చేసి గాయపరిచారు. ఈ నేపథ్యంలో భాజపా నేత విష్ణుకుమార్ రాజు, తెలుగుదేశం, జనసేన నాయకులు, మహిళా నేతలు పరామర్శించారు. కూటమికి ఓటు వేశారన్న కక్షతోనే దాడి జరిగిందన్న బాధిత కుటుంబం వైకాపా శ్రేణుల అరాచకాలను మీడియాకు వివరించింది.
మీరేమో వైసీపీకి వేసారు, వైసీపీకి వేయాల్సింది మీరేమో టీడీపీకి ఎందుకు వేశారు అని చెప్పి చాలా పెద్ద గొడవ చేశారు. నీకెందుకు అని అడిగాను. ఆ నీకెందుకు ఏంటి అని అన్నాడు. నీకెందుకు ఏంటే ఏంట్రా, నువ్వేంట్రా, నువ్వు నన్ను అనేది ఏంట్రా అని అన్నాను. తర్వాత మా తమ్ముడు వచ్చి లోపల తీసుకుని, అక్క ఎందుకు గొడవ అని చెప్పేసి లోపల తీసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు. ఆ బయట చిన్న గేట్ ఉంటుంది, ఆ గేటు తన్నాడు. అప్పుడు నాకు కోపం వచ్చింది, వెళ్ళి అడిగాను, పెద్ద నోరెట్టి తిట్టాను. తర్వాత ఆడేమో వెళ్ళిపోయాడు. తర్వాత ఆశ అనే అమ్మాయి వచ్చింది, గొడవ చేసింది. తొమ్మిది ఆ టైంలోనేమో చాలా పెద్దది ఒక చిన్న పూలకుండి ఉంటది, అది ఇచ్చి కొట్టేసింది, ఇక్కడ తగిలేసింది. తర్వాత ఏమో మళ్ళీ ఆ లోకేష్ అన్నోడేమో వెనక నుంచి వచ్చి ఒక పెద్ద రాడ్డుతోని ఇక్కడ కొట్టేశాడు. ఆ తర్వాత ఏమో ఇక్కడ కొట్టాడు, కాలు మొత్తం కమిలిపోయింది మొత్తం. కుటుంబం అంటున్నారు కదా, వాళ్ళు ఏంటి అసలు వాళ్ళ కుటుంబం మాకేమవుతారు పోనీ చెప్పమనండి పోనీ అంటే ఇప్పుడు వాళ్ళు చడుస్తున్నారు అంటే వైసీపీకి ఏమైపోద్దో, వైసీపీ మీదకి వచ్చి అంతా పడిపోద్దని చెప్పేసి వాళ్ళు చడేసి ఇప్పుడు ఇంతవరకు తీసుకొని వస్తున్నారు. పోలీసులు కూడా అని అంటారు, చెత్త పోలీస్ స్టేషన్ ఏమైనా ఉందంటే fifth town police station, worst police station. మీరంతా గొడవ బెద అరుస్తున్నారు కదా, మిమ్మల్ని కొట్టేస్తాం, మమ్మల్ని కొట్టేస్తారంట. వాడు చేసిన తప్పుకి మేము మేము కాయాలి డబ్బులు.
మమ్మీ గారికి ముందు కొట్టాను. స్టీల్ రాడ్ తీసుకుని వచ్చి దాన్ని కంచి చుట్టేసి తీసుకుని వచ్చి అమ్మని ఇలా కొట్టారు. ఒకసారి బ్యాక్ పడిపోగానే నేను అలా ఉండిపోయాను. ఆ వీడియో తీస్తామని చెప్పేసి నాలుగు రెండు సార్లు కడుపు మీద తన్నారు బేబీ మీద. తర్వాత మళ్ళీ ఏమో కడుపు మీద తన్నేస్తుంది బేబీ గేట్ అయిపోతుంది. ఇలా తిరిగినప్పటికీ ఈ చెయ్యి రావట్లేదు, ఇప్పటికి చెయ్యి అస్సలు రావట్లేదు. చెయ్యి కాలు మీద కొట్టి కౌకు దెబ్బలు తగిలేసి ఉన్నాయి. కేజీహెచ్కి వెళ్ళి అన్ని చెకప్లు అన్ని చెక్ చేయించుకున్నాను. కానీ బేబీకి కూడా బేబీ కూడా సేఫ్గా బాగానే ఉంది దేవుడి దేవాల. అది అయిపోయిన తర్వాత అక్కకి, తర్వాత బ్రదర్కి, మెయిన్ బ్రదర్కి అయితే మూడు సార్లు ఇలా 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 రాడ్లతో రాయి ఇంత పెద్ద రాయిలతో వాటితో చాలా గట్టిగా మొహం అంతా కౌకు చేసేసారండి.
చెక్కకి ఒక ఫెన్సింగ్ ఉంటది కదా ముళ్ళు, దాన్ని చుట్టారండి. ఇక చుట్టేసి దాంతో ఎన్నిసార్లు కొట్టారు నాకు తెలీదు. చిట్లుపై బాగా కన్ను లోతు అయిపోయింది. ప్రాబ్లమ్ అనేసి డాక్టర్ గారు అన్నారు. కాకపోతే గీతం డాక్టర్ గారు కొంచెం స్కానింగ్ అది తీసి మెడిసిన్ మంచివి ఇచ్చారు, వాడమన్నారు. గీతం పంపించారు తెలుగుదేశం వాళ్ళే గీతం హాస్పిటల్కి. అన్నీ బాగున్నాయి కానివ్వండి, అసలు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు నాకు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చారు, అన్ని ఇంత గొడవలు లేవండి. ఈ కా ఈ కాంగ్రెస్ వచ్చాక, వైసీపీ వచ్చాక రౌడీజం పెరిగిపోయింది.
వైకాపా గూండాలకు పోలీసులు మద్దతిస్తున్నారని కూటమి నేతలు మండిపడ్డారు. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని విశాఖ నార్త్ కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు డిమాండ్ చేశారు. వైకాపా గెలిచాక రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోయాయని జనసేన నాయకురాలు ఉషా కిరణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది అత్యంత దారుణమైన విషయము. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఈ కూటమి అభ్యర్థులకి అంటే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీకి మన నార్త్ నియోజకవర్గము బర్మా క్యాంప్ కాబట్టి వీరిద్దరికి ఓటు వేశారనేది ఒక ఆ భావనతోటి వాళ్ళు వైసీపీ గూండాలు వచ్చి నలుగురు పైన దాడి చేయటం అనేది అత్యంత దారుణము. తప్పనిసరిగా దానిపైన తగిన చర్య తీసుకోవాలి. పోలీసులు ఏంటంటే ఇంకా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని తప్పించాలనే ఉద్దేశంతో కుటుంబ తగాదా అని చెప్పారు. భూలోక అనే ఒక అతనున్నాడు, తర్వాత ఆ బొగ్గు శ్రేణి మనుషులు వాళ్ళంతా. సో వీళ్ళంతా అది వాళ్ళు ఏంటంటే అది వాళ్ళ అడ్డా అంట, వైసీపీ అడ్డా అని చెప్పి వాళ్ళు ఒక ఒక ఒపీనియన్ తోటి ఉన్నారు. వేరే ఇతర పార్టీ వాళ్ళు ఎవడు వెళ్ళినా అక్కడ ఇబ్బందికరమైన క్రియేట్ చేస్తున్నారు.
అది మేము ఒకటే చెప్తున్నాం, విశాఖపట్నంలో మరి ఉత్తర నియోజకవర్గంలో రౌడీయిజం ఎక్కువైపోయింది. ఏదైతే గంజాయి బ్యాచ్ అనేది ఇక్కడ బాగా ఎక్కువగా ప్రోత్సహించడం వల్ల వాళ్ళ మత్తులో వాళ్ళు ఏ ఎలా ప్రవర్తిస్తున్నారో ఏం ప్రవర్తిస్తున్నారో తెలియకుండా ఇంటిల్లి పాదిని ఏదో సినిమాల్లో చూపించినట్టుగా ఒక రాడ్డు పట్టుకుని నలుగురిని వరుసగా కొట్టుకుంటూ వెళ్ళిపోవడం అంటే ఎంత దారుణం.
దాడి సందర్భంగా బాధితుల ఇంట్లో పరిస్థితి, వారి ఆర్తనాదాలు రికార్డైన వీడియోను బాధిత కుటుంబం, నాయకులు మీడియాకు చూపించారు.